Hi అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు రస్కులు డబల్ కమేటా చేసుకుందామండి. నేను 25 రస్కులు తీసుకున్నానండి. ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని బాండీలో పావు కప్పు గీ వేసుకున్నానండి. ఆ గీ కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. కాజు 20 తీసుకున్నాను, పుచ్చపప్పు తీసుకున్నానండి. అవి వేగిన తర్వాత అవి ఒక ప్లేట్లో తీసేసుకుని కట్ చేసుకున్న రస్కులు ఉన్నాయి కదండి, అవి ఆ గీలో వేసేసుకుని వేపుకుందాము. లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. అవి దాంట్లో తీసేసుకుని బ్రౌన్ షుగర్ ఒక కప్పు, ఒక half cup normal sugar వేసుకున్నానండి. కప్పున్నర వాటర్ వేసుకున్నాను. అవి కరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. తర్వాత ఇవి రస్కులు, వేపిన రస్కులు దాంట్లో వేసేసుకోవాలి. అది కొంచెం దగ్గర పడే వరకు తిప్పుకోవాలండి. 2 కప్పులు పాలు పోసుకున్నానండి. అది మలై టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ మిల్క్ పోసుకుంటే దాంట్లో. అది దగ్గర పడే వరకు కలుపుకుందామండి. పంచదార పాకం రావక్కర్లేదండి, జిగురు పాకం లాగా వస్తే చాలు. అవి దగ్గరకు వచ్చే వరకు వేపుకుందాం. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసుకుందామండి. చివరగా 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుందాం. వేపేసుకుని కలుపుకుని తిప్పేసుకోవటమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఓకేనండి, అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.